Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతిద్దాం. లేవీ కాండము మొదటి అధ్యాయము మొదటి నుంచి ఐదారు వచనాలు మనం చదువుకుందాం. యెహోవా మోషేని పిలిచి ప్రత్యక్షపు గుడారములో నుండి అతనికి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలుతో ఇట్లనుము, మీలో ఎవరైనను యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలో నుండి కానీ, గొర్రెల మందలో నుండి కానీ, మేకల మందలో నుండి కానీ దాన్ని తీసుకొని రావలెను. అతడు దహన బలి రూపంగా అర్పించునది గోవుల్లోనిదైన యెడల నిర్దోషమైన మగదాన్ని తీసుకొని రావలెను. తాను యెహోవా సన్నిధిన అంగీకరింపబడినట్లు ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారమున దాన్ని తీసుకొని రావలెను. అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యి ఉంచవలెను. అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుడు పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మన దేవుడు పరిశుద్ధుడు అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఏ విధముగా, ఏ ఏ కారణాల రీత్యా, ఊరికే ఆయన పరిశుద్ధుడు అంటే సరిపోదు కాబట్టి ఏ ఏ కారణాల రీత్యా ఆయన పరిశుద్ధుడో ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన పరిశుద్ధుడు అని చెప్పటానికి అనేక కారణాలు ఉన్నాయి. నేటి ఉదయకాలం మందు కూడా మరొక కారణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గతంలో అనేక కారణాలు, పాపమును ద్వేషించుటలో ఆయన పరిశుద్ధుడు అని, అన్యాయము చేయడని, ఈ విధంగా అనేక కారణాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నీతిని ప్రేమిస్తాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు కానీ మనం ఈ విధంగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే మరొక కారణము, పాపాత్ములు దేవుని సన్నిధికి వచ్చుటకు దేవుడు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి ఆయన ఎంత పరిశుద్ధుడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే ఆయన పరిశుద్ధుడు, లేఖన భాగము తెలియచేస్తుంది, పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండడి. ఈ లేఖనాలన్నీ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన పరిశుద్ధతుడు కాబట్టి పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు. అంటే దేవుడు పరిశుద్ధుడు, మానవుడు జన్మతః పాపములో ఉండినవాడు. పరిశుద్ధతకు పాపానికి స్నేహం ఉండదు. పరిశుద్ధత వేరు, పాపం వేరు. రెండు విరుద్ధమైన మాటలు, శత్రుత్వం అనుకోవచ్చు ఒక రకంగా. పాపము పరిశుద్ధత. దేవుడేమో పరిశుద్ధుడు, మానవుడేమో పాపం చేసినవాడు. ఎలైనగా ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ అలాంటి పరిశుద్ధుడిని చూడాలి అంటే పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరని లేఖన భాగం చూస్తుంది. అలాంటి పరిశుద్ధుని చూడాలి అంటే మానవుడు కూడా పరిశుద్ధుడు అవ్వాలి. కాబట్టి దేవుడు ఒక ఏర్పాటును చేశాడు. పరిశుద్ధుడైన దేవుణ్ణి చూడాలన్నా, పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి రావాలన్నా, పరిశుద్ధుడైన దేవుని పిల్లలుగా కొనసాగాలన్నా, పరిశుద్ధుడైన ఆ దేవుని సహవాసంలో ఉండాలన్నా, పరిశుద్ధుడైన ఆ పరలోక పట్టణములో మనం ప్రవేశించాలన్నా మనం కూడా పరిశుద్ధులుగా కావాలి. అయితే కావాలి, కానీ ఒక ఏర్పాటు లేకపోతే ఈ అగాధము సపరేట్గా ఎప్పటికీ తరతరాలు ఉండిపోతుంది. కాబట్టి ఆ అగాధాన్ని తీసివేసి మానవులమైన మనం కూడా పరిశుద్ధులుగా తీర్చబడి ఆ పరిశుద్ధుడైన దేవునితో సహవాసం చేయటానికి ఆయన కొంత ఏర్పాటును చేశాడు. పాత నిబంధనలో ఒక ఏర్పాటు, క్రొత్త నిబంధనలో ఒక ఏర్పాటు చేశాడు. ఆ ఏర్పాటు చేసిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి ఆయన పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పాత నిబంధనలో మనం చదువుకున్నట్లుగా ప్రాయశ్చిత్తం కలుగునట్లు అనే నాలుగో వచనం. పాత నిబంధనలో పాపం చేసిన వారు ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కలగటానికి దహన బలి అర్పిస్తారు. నాలుగో వచనంలో లేవీకాండం మొదటి అధ్యాయం నాలుగో వచనంలో అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యి ఉంచవలెను, అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. ఎవరైనా పాపము చేస్తే ఆ పాపమును తీసివేసుకొనటానికి, పరిశుద్ధులుగా అవ్వటానికి ప్రాయశ్చిత్తం, చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలిగి దేవుని దగ్గర నుంచి దీవెనల ఆశీర్వాదాలు దేవునితో దేవునితో ఉండాలి అంటే కంపల్సరీ ఖచ్చితంగా దహన బలి అర్పించవలెను, ప్రాయశ్చిత్తం జరగవలెను. అవి ఏమేమి తీసుకురావాలనేది మొదటి వచనంలో మనం చూసుకున్నాం. గోవుల్లో కానీ, మందల్లో కానీ, మేకల్లో కానీ, గొర్రెల్లో కానీ ఏమేమి తీసుకురావాలి దహన బలికి అనేది మనం చూసుకున్నాం. సరే, ఏమేమి తీసుకురావాలనేది మన అంశం కాదు, కానీ పాప క్షమాపణ కలగాలి అంటే, ప్రాయశ్చిత్తము కలగాలి అంటే, పాపానికి ప్రాయశ్చిత్తం కలగాలి అంటే దహన బలి అర్పించాలి. ఆ దహన బలి మేకలు, గొర్రెలు ఏదో దేవుడు చెప్పిన లెక్క ప్రకారము తీసుకువచ్చి దహన బలిగా ఆ పశువులను అర్పిస్తున్నప్పుడు ఆ పశువు మీద ఎవరైతే అర్పిస్తున్నారో వాళ్ళు చెయ్యి ఉంచినప్పుడు ఆ అర్పించిన ఆ పశువు దహన బలి నిమిత్తము దేవుడు వాళ్ళని, ఆ మాటే మనం చదువుతున్నాం, అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. ఆ దహన బలి దేవునికి అర్పించబడినప్పుడు ఆ మనిషికి చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంటే ఈ మాటలు మనం ఎందుకు ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, దేవుని దగ్గరికి రావాలంటే ప్రాయశ్చిత్తం, చేసిన పాపానికి క్షమాపణ, పాప క్షమాపణ, పాపానికి ప్రాయశ్చిత్తం కలగాలి. ప్రాయశ్చిత్తం కలగకపోతే దేవుని దగ్గరికి రాలేరు, దేవుడు వాళ్ళని స్వీకరించలేడు, దేవుడు వాళ్ళని అంగీకరించలేడు. పరిశుద్ధతే ఎన్నటెన్నటికీ ఆయనకి, ఆయన మందిరానికి అనుకూలం ప్రియులరా. కాబట్టి దేవుడు ఒక ప్లాన్, ఒక ప్రణాళిక, ఒక సూత్రం, ఒక మార్గం, ఒక కట్టడి పెడుతున్నారు. ఎవరైతే దేవుని దగ్గరికి రావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ ఆయన ఒక నియమం పెట్టాడు. ఏంటి అంటే పాప ప్రాయశ్చిత్తం నిమిత్తము ఒక పశువుని తీసుకొని దహన బలిగా దహన బలిగా అది అర్పించినప్పుడు అతని నిమిత్తము అది ప్రాయశ్చిత్తం చేయబడినని మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రొత్త నిబంధన సిద్ధాంతంలోకి మనం వచ్చేసరికి ఆ దహన బలిగా పశువుల స్థానంలో నీ నా పాపము నిమిత్తం, ఎలా అనగా ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం వలన మనిషి పాప విమోచన కలగదు, కానీ పరిశుద్ధమైన పావన రక్తం అవసరమై ఉంటుండగా ఆ పశువు స్థానంలో నువ్వు చేసిన నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం తీసివేయటానికి స్వయంగా పరిశుద్ధుడైన దేవుడే ఈ లోకానికి వచ్చి కలువరి సెలువులో ఒక పశువు ఏ విధంగా దహన బలి మీద అర్పించబడుతుందో ఆ విధంగా ఆయన కూడా సిలువలో అర్పించబడి ఆయన అర్పణగా అయ్యాడు. ఆయన చేసిన ఆ సిలువ దహన బలి అర్పణ ద్వారా మనకు కూడా పాపము నుండి ప్రాయశ్చిత్తం కలిగింది. ఎంత గొప్ప కార్యం మనకు చేశాడు. ఈ మాటలన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దగ్గరికి రావాలంటే పరిశుద్ధంగానే తీర్చబడి మనం రావాలని లేఖన భాగముల ద్వారా ఆయన పరిశుద్ధుడని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వాటి పరిశుద్ధమైన స్థితిలో మనల్ని ఉంచినందుకు ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీరు ఎలాగూ పరిశుద్ధులో మా జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. మీ దగ్గరికి రావటానికి మీరు నియమించిన కట్టడికై, తద్వారా పరిశుద్ధత విషయంలో మీరు ఎంత ఖచ్చితత్వంగా ఉన్నారో మీరు మా జ్ఞాపకం చేసిన విధానానికే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.